ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కళింగ విదర్భ రాజ్యాలు పక్కపక్కనే ఉండేవి. ఎప్పుడూ గొడవలు పడుతూనే ఉండేవారు. విదర్భ సైన్యము పెద్దది, కళింగ సైన్యము చాలా తక్కువ. కళింగ రాజ్య సైనికులు తాము లొంగిపోవడం ఖాయమని, రాజ్యానికి అవమానమని తలుస్తూ సేనాధిపతి విక్రమ్ వెంట బయలుదేరారు. సేనాధిపతి విక్రమ్ వెంట వెళుతున్నారే గాని గెలుపు సాధించే నమ్మకం ఎవరిలోనూ లేదు. వాళ్ళు అలా గుసగుసలాడుకోవడం సేనాధిపతి విక్రమ్ గమనించాడు. వెళ్లే మార్గంలో ప్రాచీన కాళికాలయం ఒకటి ఉంది. సైనికులలో ఆత్మవిశ్వాసం కలిగించే ఉద్దేశంతో కాళికాలయం వద్ద గుర్రాన్ని ఆపి లోపలికి వెళ్ళి కాళికాదేవికి నమస్కరించి బయటకు వచ్చి, మీలో యుద్ధంలో మనం గెలవలేమన్న నమ్మకం లేనట్టుగా ఉంది. ఈ విషయంలో కాళీమాత సంకల్పం ఎలా ఉందో తెలుసుకుందామా అని వెండి నాణెము తీసి చూపించి, నేను బొమ్మ బొరుసు వేస్తాను. నాణెము పైగల రాజముద్రిక పడిందంటే కాళీమాత దీవించినట్లే, విజయం మనదే. బొరుసు పడిందంటే ఓటమిగా తీసుకుందాం అని నాణెము పైకి విసిరాడు. నేల మీద పడిన నాణెంపై రాజముద్రిక కనిపించగానే వారిలో ఉత్సాహము ఉరకలు వేసి గంగా ప్రవాహంలా సైన్యం ముందుకు సాగింది. గెలుపు తమదేననే ఆత్మవిశ్వాసం కలిగింది. శత్రు సైన్యాలను చీల్చి చెండాడి విజయాన్ని కైవసం చేసుకున్నారు. యుద్ధం ముగిసిన తర్వాత అల్పసంఖ్యాకులమైన మనం విజయం సాధించడం ఆశ్చర్యంగా ఉందే అన్న దళనాయకుడితో సేనాధిపతి విక్రమ్ నవ్వుతూ తాను కాళికాదేవి ఆలయం వద్ద బొమ్మ బొరుసు వేసిన వెండి నాణాన్ని చూపించాడు. దానిపై రెండు వైపులా రాజముద్రిక ఉండడం గమనించి తిరిగి సేనాధిపతి విక్రమ్కి ఇచ్చాడు. మనలో ఆత్మవిశ్వాసం ఉండాలే గాని గెలుపు తథ్యం అని వివరించాడు. శ్రీమాత్రే నమః.